పదమూడవ స్థలం. యేసు ప్రభువు సిలువ నుండి దింపబడుట. యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయన మీ సిలువ చేత ఈ లోకం రక్షించితిరి.
యేసు జీవమును విడిచిన వెనుక వారి శిష్యులగు యోసేపు, నికోదేమను వారిద్దరూ వారిని సిలువ నుండి దింపి దుఃఖముతో నిండిన వారి తల్లి ఒడిలో నుంచిరి. ఆమె అధిక వేదనతో ఆ దివ్య శరీరమును కౌగలించుకొనుటను ధ్యానించుదము గాక. నా రక్షకుడైన యేసువా, మీరు నా నిమిత్తము మృతి పొందితిరి కనుక నేను మిమ్ము ప్రేమించుటకు సహాయం చేయండి. మీరు మినహా నాకు కావలసినది ఏమీ లేదు. మీ నిమిత్తము మృతి పొంద ఆశించుచున్నాను. వ్యాకుల భరితమైన మాత, మీ ప్రియకుమారుని మీద మీకు గల ప్రీతిని చూచి నన్ను మీ దాసునిగా దాసురాలిగా చేసి నా కొరకు ప్రార్థించండి. ఆమేన్. పరలోకమందుండు మా తండ్రి, మీ నామము గాక. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. మా మీద దయగా ఉండండి స్వామి.